అక్క మీకు తెలిసిందే కదా అక్క, మళ్ళీ ఎందుకు ఆపుతారు నేను వెళ్తుంటే?
ఏం బ్యాడ్ నువ్వు
ఆపుదాం పొమ్ము అని చెప్పి ఈ టైంలో వద్దు,
అదే పో అమ్మా, ఇది కూడా
వెళ్తున్నా కదా అన్న మరి.
ఈ టైం
నేను వెళ్తా అక్క, నన్ను ఆపక. ఏ జరుగు, నువ్వు నన్ను ముట్టుకోకు.
నిన్ను ఒక ఆగా మెల్ల మెల్ల మెల్ల.
సడన్ ఇప్పుడు నీకేమైంది?
మా మమ్మీ ఫోన్ చేసి తిడుతుంది అక్క.
నుంచి బయటికి తీసుకొచ్చి అన్ని చేసి ఇప్పుడు ఏంది నేను పిచ్చి పుక్కలని చూస్తున్నా ఇక్కడ ఉండేటోని.
అతనికి
అదా వాడు అర్థం చేసుకోవట్లేడు కదా అక్క.
నీకు తెలీదు అది.
వచ్చి అట్నే తిరుగుతావు, ఏం ఇష్టం వచ్చినప్పుడు రావడానికి పోవడానికి ఏమైనా ఓయో అనుకుంటాను వాళ్ళు, ఏమిటి పిల్ల అనుకుంటాను.
ఏయ్ నేను ఎందుకు గుడిపిస్తా అన్నా?
అర్థం చేసుకున్న దాని అయితే ఆయన దగ్గర కూర్చొని మంచిగా చూసుకుంటావు.
నువ్వు ఫస్ట్ డే ఆయన ఏడిస్తే చూడలేను అన్నావు, ఇప్పుడు నువ్వే ఏడిపిస్తున్నావు అతనికి చూడు.
ఎందుకు ఎట్లయితుంది అది?
నా వల్ల నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు బావా? నేను వెళ్ళిపోతా అంటున్నా కదా, ఇప్పుడు నువ్వు హ్యాపీగా
నువ్వు
ఈ పిల్లలు అమ్మాయి
ఉండు.
వెళ్ళిపోతే ఇంకా నేను పిచ్చి పుక్కని అయిపోతా కదా.
కాదన్నా.
ఎందుకు పిచ్చి పుకోడు అవుతావు?
ఇప్పుడిప్పుడే బయటికి వస్తున్నా సరే నా మరదలు ఉందని చూసుకొని ఇంకా నన్ను అంటూ ఒక మా పర్సన్ అనుకుంటే ఏందో నాకు జీవితం అంటే.
ఇప్పుడు టైం ఎంత?
ఒరే ఆగ్రా, అది వెళ్తే నేను ఇట్లుండాలిరా, మళ్ళీ పిచ్చి పుక్కలకి అయిపోవాలా అలా.
ఒకటి అవుతుంది.
ఈ అమ్మాయి వస్తుంది వెళ్తుంది దెంగేస్తారు, వస్తుంది దెంగేస్తారు. ఏంద్రా నా జీవితం ఇట్లా, నా కుక్క కానీ హీనంగా అయితే ఏంద్రా నాయనా. ఒకసారి కాలు మొత్తం ప్లీజ్ వెళ్ళకి
ఏ dasu ఆగమ్ము, అమ్ము ఆగనా.
ప్లీజ్ ఆగవే ప్లీజ్ అమ్మ.
ఉంటాను తిరిగి రానంటేనే తట్టుకోలేను.
నేను సైడ్కి కూర్చోబెడతా ఓకేనా? నేను వీడియోలో చేయనే ఉండవేనా మడ్డే వచ్చినప్పుడు ఏమో దెంగ.
వద్దు బావా.
ఇడిసి ఉండలేను నేను, మరిసి ఉండలేను నిన్ను.
మరి
ఏ పిచ్చా అమ్మో అమ్మో ఏ అమ్మో ఎందుకు ఎటు పోతున్నావు?
ఏమైందక్క? నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నా.
ఎందుకు చెప్పు.
నేను ఉండనక్క ఈడ.
అరే సరే సరే, ఎందుకు
అక్క నీకు తెలుసు కదా అక్క, నేను ఎంత బ్యాడ్ అయిపోయినా మీకు తెలీదా చెప్పు?
ఏమేం బ్యాడ్ అయిపోయిందిరా? ఏం బ్యాడ్ నువ్వు?
అక్క మీకు తెలిసిందే కదా అక్క, మళ్ళీ ఎందుకు ఆపుతారు నేను వెళ్తుంటే?
ఎందుకు అరుస్తావు? మెల్ల మాట్లాడు, ఏమైంది?
ఒకసారి రావు. ఎవరి వల్ల అయినా చెప్పు బ్యాడ్.
తెలుసు కదా అక్క, మీరు నాకు ఏంది గలీజ్ గలీజ్ వీడియోలు చేస్తున్నారు.
ఏం తెలుసు తెలుసు, చక్కగా చెప్పు, క్లారిటీ ఉంది.
అరే వీడియోస్ గురించి అంటుంది.
నేను ఆడ పడుకున్నప్పుడు వీడియో తీయలేదా? అది ఎందుకు కాండం వీడియో మా మమ్మీ వాళ్ళు చూసి ఎంత అరుస్తురు తెలుసా నా పైన.
నువ్వు చేసినప్పుడు తెలియదా నీకు? మళ్ళా
ఎవరు నేనేం చేసినా రావని వాడు వచ్చి నా పక్కన పడుకున్నప్పుడు నాకు తెలియదు కదా.
నువ్వు ఆయన పక్కన పడుకున్నా, ఆయన పక్కన పడుకున్నా తప్పే బాయ్. అది డోర్ ఎందుకు వేసుకున్నాడు బాయ్? నీకు సోయలేదని పక్కన కూడా పడుకుంటే.
అరే ఏమన్నా ఆపు,
ఆగు,
నీకు ఎవరు రమ్మన్నారమ్మా వెళ్ళాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏమన్నా ఆపు, నేను దాసగాన్ని తీసుకొస్తా.
ఎందుకు ఏడు dasu
నేను మా బావ కోసం వచ్చినా అన్న.
బావ కోసం వచ్చిందని ఆయన ఏం చేసినా పడు పొమ్మంటే నువ్వు సుత్త పూసలాగా ఏదో ఉన్నావమ్మా మాట.
బాయ్? పోయేటోళ్ళు ఎందుకు ఆపుదాం, పొమ్ము అని చెప్పి. ఈ టైంలో వద్దు,
అదే పో అమ్మా, ఇది కూడా ఆపేమమ్మా.
వెళ్తున్నా కదా అన్న మరి.
ఈ టైం అన్న కాదమ్మా, ఈ టైంలో ఎందుకు వెళ్తావమ్మా?
ఏమైంది
నేను వెళ్ళిపోతా, నేను ఉండా.
అమ్మ చూడు, నేను వెళ్ళిపోతా
వచ్చడం నీ ఇష్టమే, పోవడం నీ ఇష్టమే.
మా మమ్మీ ఫోన్ చేసి ఎంత తిడుతుంది తెలుసా?
ఏమైంది?
నేను ఇంటికి వెళ్తున్నా, ఇంటికి వెళ్తున్నా.
పిచ్చా?
7,000కి సరుకంతా నువ్వే తెస్తావా అన్న? టైం చూడు, ఈ టైంలో
ఏమి
ఏ పో పోనీలే బాయ్, వదిలేసే.
పోతుందంట ఆమె.
అరే అక్క నేను వెళ్తా అక్క, నన్ను ఆపక.
ఏంది నువ్వు?
ఏ జరుగు, నువ్వు నన్ను ముట్టుకోకు.
నిన్ను ఒక ఆగా మెల్ల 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 మెల్ల
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు,
జరుగు Dasu.
ఒకసారి మాట్లాడిన తర్వాత
ఆగు. ఏమైందో అడుగు.
విల్లాలో అందరికి ఏంది ఇది?
అన్న, నువ్వంట ఈమె పేరు బ్యాట్ చేసినావు అంట, ఈమె బ్యాట్ చేసినావు.
నాకు బాధ అర్థం కావట్లా.
అవు మళ్ళా కాండం వీడియో తీసి మా మమ్మీ ఎంత అరుస్తుంది తెలుసా నా
కాండమ్ వీడియో అది ఇది అనేసి ఇట్లా చేసావు కదా.
ఇది ఒక్కటి చాలు, సిగ్గుండాలన్నా నీకు ఇంతనైనా.
పైన?
వస్తే నీ వీడియో నేను చేసినానా?
అసలు నువ్వు నా పక్కకి వచ్చి ఎందుకు అడుగున్నావు? మా మమ్మీ చూసి ఎంత అరుస్తుంది తెలుసా నా పైన?
పక్కన పండుకోవడం మ్యాటర్ కాదు, లోపల కాండమ్ ఉండడం మ్యాటర్.
అమ్మోళ్ళను వదిలేసి వచ్చినావు కదా, అప్పుడు తెలుదా నీకు? ఇప్పుడు అంటున్న మాటలు ఏంది అలాంటోడా?
అప్పుడు ఇట్లా ఇలాంటి వాడని తెలియదు కదా నాకు.
చూస్తున్నావు కదా అంతా వీడియోస్, ముందు వీడియోస్.
నేను
వస్తే ఇప్పుడు
ఇప్పుడు ఇది
చూడలేదు.
సరే, అప్పుడు కూడా మంచిగా ఉన్నా, సడన్గా ఇప్పుడు నీకేమైంది?
చేస్తానే నీకు ఇది అయిపోయిందా?
మా మమ్మీ ఫోన్ చేసి తిడుతుంది అక్క.
మీ మమ్మీ ఫెస్ట్లో కూడా తిట్టిందమ్మా, రమ్మని తిట్టలేదా ఫెస్ట్లో?
వస్తే అది కాదు, ఇప్పుడు
వీడి కోసం నేను అంతగానం చేసిన, వీడు
ఒక్క
మళ్ళీ ఉండు, మళ్ళీ వాడి కోసం
అర్థం చేసుకోలేడు నన్ను.
నిమిషం ఆగు.
ఎవడు అర్థం, ఆయన అర్థం చేసుకుండు.
ఇప్పుడు నేను రమ్మన్నా నిన్ను వచ్చి ఒక్క నిమిషం
నేను వెళ్ళిపోతున్నా బాబా ఇప్పుడు నన్ను.
రావడం నీ ఇష్టమే, పోవడం నీ ఇష్టమేనా?
ఆగు, ఒక్క నిమిషం ఆగు. నేను చెప్పేది నీకోసం అంత గుద్దదెంగించుకొని అత్తమ్మ వాళ్ళతో మాట్లాడి మా మమ్మీ వాళ్ళతో మాట్లాడి అంటే పేర్లు బ్లేమ్ చేసుకొని ఆఫీస్లో వాళ్ళందరితో తిట్టించుకొని పిచ్చిపుకొని నేను ఉన్నోడిని. ఆ అమ్మాయి కాడ నుంచి
అందుకే నా వల్ల నీ పేరు గలీజ్ అయిపోతుంది, అందుకే వెళ్ళిపోతా నేను.
అంటే ఆ అమ్మాయి నుంచి బయటికి తీసుకొచ్చి అన్నీ చేసి ఇప్పుడు ఏంది నేను పిచ్చిపుకులని చూస్తున్నా ఇక్కడ ఉండేటోడిని.
చెప్పు దేనికి?
నేను వెళ్ళిపోతా బావా, నేను ఉండా.
పద్దన పో అమ్మా, నేను ఎవడు ఆపడు. ఇప్పుడేంది నైట్ పూట అమ్మాయి విల్లా అనుకుంటానువా లేకపోతే
సరే పొద్దున వెళ్ళు, ఏమైనా అయితే
ఏం
ఊరే అనుకుంటానువా?
పొద్దున వెళ్ళు.
కాదు, నేను వెళ్ళిపోతా,
ఈ టైంకి బయట కూడా వెళ్తారా?
నా జీవితం ఏమవుతుంది నాకే తెలియట్లేదు.
మళ్ళీ ఆయన
నేను వెళ్ళిపోతా
వస్తా ఏ
ఎంతో సఫర్ అయినాడక్క.
అక్క, ప్లీజ్ అక్క, నన్ను ఆపకండి ప్లీజ్.
సరే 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 సరే, మీ మమ్మీ ఏమన్నా అది చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి.
అయ్యో మాట్లాడుతున్నా కదా నేను ఫస్ట్.
అక్క ఆ వీడియో చూసి తిడుతుంది అక్క, మా మమ్మీ గలీజ్గా తిడుతుంది, నేను ఆయనతో మాట్లాడను.
సరే నీతో మాట్లాడండి, వదిలేసేది.
అయ్యా ఆయన ఎంత సఫర్ అయినా నీకు తెలుసా? మళ్ళీ వచ్చి మళ్ళీ కరెంట్ అయింది, మళ్ళీ పోతా అంటే ఆయన ఎట్లయిపోతాడు?
తెలుసు ఆ రోజు ఏడవలేడు అతను నువ్వేనా? ఇగో ఇన్ని రోజులు ఉన్న వాడికి అంత కనెక్ట్ అయింది, ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతా అంటే ఎట్లా? వాడి ఫీలింగ్స్ కూడా అర్థం చేసుకోవాలి కదా నువ్వు.
వాడు అర్థం చేసుకుంటలేడు అక్క నన్ను.
నీకు నేను ఏం చేసినా ఇంకేం అర్థం
ఉన్న అవర్స్లో
నేను
చేసుకోవాలి నేను?
అరే కాదురా, 24 అవర్స్లో గంట గంటకు వచ్చి తిన్నావా లేదా అని అడుగుతాడు రా ఆయన.
ఉండమంటుండు. తప్పక్క అట్లా అడుగుతారా? అందుకే వెళ్ళిపోతుంది ఆమె.
అంత కేరింగ్గా చూపిస్తే మళ్ళీ ఎందుకు చేస్తున్నావు నువ్వు?
అరే ఏంద్రా నా జీవితం ఎట్లయితుంది?
నేను ఉండక్క, వెళ్ళిపోతా.
ఇగో నువ్వే వచ్చి వాళ్ళ లవ్ని చేసావు కదా అతనికి.
నాకన్నా ఒక బయటికి వచ్చి చెప్పి
అదా వాడు అర్థం చేసుకోవట్లేడు కదా అక్క.
అసలు నేను అర్థం చేసుకోవడం కాదే బాబు. నేను అసలు అవన్నీ నాకు వీడియోలు కొట్టుకున్నాను నేను తెలుసా? ఫస్ట్ నేను వీడియోస్ చేస్తున్నానా చెప్పు?
మరి నీకు చెప్పే తెలియలేదా?
నేనేమైనా తప్పు చేసినా నీతో? నీకు తెలీదా? నేను ఒక్క తప్పైనా చేసినా చెప్పు? నీకు తెలీదా అది?
వచ్చి అట్నే తిరుగుతావు, ఏం ఇష్టం వచ్చినప్పుడు రావడానికి పోవడానికి ఏమైనా ఓయో అనుకుంటాను లేకపోతే విల్లా అనుకుంటాను?
ఏయ్
ఏ ప్రతిరోజు ఈమె ఏమో నిన్న బ్యాగ్ పట్టుకొని పోతుంది, ఈ రోజు నువ్వు రేపేవరమ్మా?
నీ వల్ల అందరితో తిట్టించుకోవాల్సి వస్తుంది. అరే నా
ఏం విల్లా ఏంది నీది
అన్న అందరి గురించి నాకు చెప్పకన్నా, నాది నాకు చెప్పు.
అరే లడ్డు జర ఆగు లడ్డు,
నీకే చెప్పేది. మొన్న ఏం చెప్పినాం నీకు రూమ్ లో, మా బావాకి మసాజ్ చేస్తా అది చేస్తా అన్నావు కదా.
జరగండి జరగక్క, నేను వెళ్ళిపోతా బావా. నేనుంటా,
ఒక్క నిమిషం ప్లీజ్, నీకు దండం పెడతా ఆగవే.
ఇగో నువ్వే
నేనుంటా బావా,
ఒక్క నిమిషం ఇటు రావే. అరే డోర్ కాడ వద్దువే,
ఒక్కసారి అడుగు.
నేనుంటా.
బయట ఎవరైనా
ఏ
ఎంత సైకిల్ ఎక్కిచ్చేస్తుంది
సో నీకు దండం పెడితే ప్లీజ్ అర్థం చేసుకోవే అమ్మా,
ఏ నువ్వెందుకు కాలు మొక్కుడు?
ఒక నిమిషం.
ప్లీజ్ అర్థం చేసుకోవే ప్లీజ్.
ముందే ఆయన ఏదో లవ్లో బాధపడి ఇదైపోయిండు, రోడ్ల మీద పడి ఏడ్చి. నా లవ్లో నువ్వు వచ్చినావు మళ్ళా గుడిపించడానికేనా? మళ్ళా అర్థం చేసుకున్న దానివైతే ఆయన దగ్గర కూర్చొని మంచిగా చూసుకుంటావు.
నేనెందుకు గుడిపిస్తా అన్నా?
పోతా అని ఒకటికి నైట్ పూట అది ఇది అనవు.
వాడు నన్ను అర్థం చేసుకోవట్లేడు.
ఒకసారి నీకు దండం పెడితేనే ఇప్పుడిప్పుడే జర బయటికి వస్తున్నా దాని నుంచి అనగానే మళ్ళీ ఇదేంటి నేను
అయినా మా మమ్మీ వాళ్ళు తిడుతురన్నా, నేను వెళ్ళిపోతా.
మీ మమ్మీ వాళ్ళు కాదమ్మా, ఆయనకి ఏమన్నా అయితే మమ్మీ కూడా రాదు.
ఒకసారి అత్తమ్మతో నేను మాట్లాడితే ప్లీజ్ నీ కాలు మొక్కుతాను, నేను మాట్లాడతానే.
ఆయన మాట్లాడుతా అంటున్నాడు కదా,
మాట్లాడు.
ఒకసారి నువ్వు
నేను ఉండక్క, వెళ్ళిపోతా.
ముఖం కూడా చూస్తలేదు ఎట్లుంది?
లేకపోతే ఉన్నప్పుడు నాకు
మొహమని చూసి మాట్లాడాలి, మొహం కూడా చూడలేకపోతున్నాను.
నేను చూడనక్క ఆయన మొహం, నేనెందుకు చూసా? నన్ను అర్థం చేసుకున్నప్పుడు నేనేం చూసేం లాభం? ఇంకా
ఇంతటోళ్ళకి రానియడమే తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. మళ్ళీ ఇప్పుడు మాటలు చూసినావు ఎట్లా
ఈ ఫస్ట్ రోజు అక్క
ఏమని ఎందుకు అంటున్నావు?
అంటుందో ఆమెని అనేది.
24/7 ఆయన గురించి చెప్పేదామె.
అవ్వమ్మా అంటది. ఇప్పుడు ఎందుకు పోతుంది పద్దున పాపము. ఇప్పుడు టైం ఎంత?
ఒరే ఆగ్రా, అది వెళ్తే నేను ఇట్లుండాలిరా, మళ్ళీ పిచ్చి పుక్కలకి అయిపోవాలరా అలా.
ఒకటి అవుతుంది.
ఒకటి అడుగుతా, ఇప్పుడు ఈ అమ్మాయికి నువ్వు
బాయ్ నీకు అర్థమైతలే మళ్ళీ
ఏంది మరి అమ్మ అర్థం చేసుకునేది ఉంటుంది కదా.
అడిక్ట్ అయినావా? ఈ అమ్మాయికి నువ్వు అడిక్ట్ అయినావా?
అయ్యిండక్క, అయ్యిండు, మళ్ళీ అట్లా అయిపోతాడు ఆయన.
అరే ఎడిక్ట్ అని కాదు ఇప్పుడు
ఎడిక్ట్ అయినోడు అట్లా ఉండడు.
24 గంటలు ఈమె చుట్టే ఉన్నాడు, మళ్ళీ
ఏందే బాబు నా జీవితం ఇట్లా
అదే
ఎడిక్ట్ కాలేంటి?
అవుతుంది.
కదా.
మరి ఒకసారి ఏమో ఆ అమ్మాయి, ఇంకోసారి ఇప్పుడు ఈమె, సరే మంచిగా ఉంది కదా,
ఆయన 24 గంటలు అడుగుతాడు, నువ్వు ఒక్క రోజన్నా పోయి ఆయన దగ్గర అన్నం తిన్నావా దాసుబావ అన్నావా ఒక
నీకు వదిలేసుకోవాలనిపిస్తుందా?
నేను ప్రతిరోజు అడుగుతూనే ఉంటాన్నా,
రోజన్నా? ఏ రోజన్నా అమ్మా నేను విల్లాలోనే ఉన్నా కదమ్మా.
అయ్యా అడుగుతుందిరా.
ఎందుకే నా జీవితం ఇట్లా అవుతుంది?
ప్రతిరోజు అడుగుతా. చిన్నగా తెలుసు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు
నువ్వెందుకు ఏడుస్తావు dasu?
నువ్వెందుకు ఏడుస్తున్నావు నా వల్ల?
అరే నువ్వెందుకు ఏడుస్తావు చెప్పు.
నీకేం
నువ్వు అట్లా మాట్లాడినావు అనుకో అమ్మాయి అని చూడండి చూడు చెప్తున్నా.
దీని మీద కొట్టుదేమో
ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఈ పిల్లి దేనికి వచ్చిందన్న?
వాడు కాదురా.
ఆయన ఏడుస్తున్నది వచ్చింది కదా అక్క.
అసలు నీకు దండం పెడితే ప్లీజ్ అర్థం చేసుకోవే.
నేను ఏడుస్తే చూడలేననేసి వచ్చింది.
నా ప్రాబ్లమ్స్ నాకు ఉంటే ఎన్ని ఉంటాయి, నాకేం నీకేం తెలుసే. నేను తప్పు చేసినా నీకు తెలీదా? అది వాంటెడ్లీ నేను కావాలని పెట్టినాడా?
మరి అన్న ఎందుకు అంత సీరియస్ అవుతాడు?
నువ్వు ఫస్ట్ డే ఆయన ఏడుస్తే చూడలేను అన్నావు, ఇప్పుడు నువ్వే ఏడిపిస్తున్నావు అతనికి చూడు.
ఎందుకు ఎట్లయితుంది అది?
నా వల్ల నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు బావా? నేను వెళ్ళిపోతా అంటున్నావు కదా, ఇప్పుడు నువ్వు హ్యాపీగా
నువ్వు
ఈ పిల్లలు అబ్బాయి
ఉండు.
వెళ్ళిపోతే ఇంకా నేను పిచ్చి పుక్కని అయిపోతా కదా.
కాదన్నా.
ఎందుకు పిచ్చి పుకోడు అవుతావు
ఇప్పుడిప్పుడే బయటికి వస్తున్నా సరే నా మరదలు నన్ను చూసుకొని ఇంకా నన్ను అంటూ ఒక మా పర్సన్ అనుకుంటే ఏందో నాకు జీవితం అంటే ఇట్లా అయిపోతుంది.
బావా? ఏడవకు బావా, నేను వెళ్ళిపోతా అంటున్నా, ఇప్పుడు హ్యాపీగా ఉండు.
వస్తే వద్దులేవే,
ఏం కాదు, నేను వెళ్ళిపోతా.
పిచ్చి లేచి నన్ను వెళ్ళిపోతే ఎట్లుండాలి? నేను కథలాడుతున్నావా? నేను ఎవరితో మాట్లాడాలి? మీ మమ్మీ వాళ్ళతో మాట్లాడతా నేను.
ఏమొద్దు బావా.
ఈ పిల్ల ఫస్ట్ వచ్చినప్పుడు ఎట్లా
ఒరే,
అదే కదా
మాట్లాడింది?
ఏమైందిరా? ఎవరు మార్చిండ్రా నా జీవితాన్ని?
ఎంత తగ్గింది
ఎవరు
రాత ఎందుకురా
అప్పుడు.
ఎందుకు మారుస్తారు?
ఎట్లా అవుతుంది నా జీవితం మొత్తం ఇంతేనారా?
ఎందుకు మారుస్తారు? ఎవరు
ఈ అమ్మాయి వస్తుంది వెళ్తుంది దెంగేస్తారు, వస్తుంది దెంగేస్తారు. ఏంద్రా నా జీవితం ఇట్లా? నా కుక్క కానీ హీనంగా అయింది ఏంద్రా? ఒకసారి కాలు మొత్తం ప్లీజ్ వెళ్ళకి.
ఏ dasu ఏ
ఉండిపోరాదే ఉండిపోరాదే.
ప్లీజే అసలు నా వల్ల కాదే నువ్వు లేకపోతే.
గలుసుకల్ మొక్కడం లే,
అసలు నేను లవ్ చేస్తున్నాను కాదే, అర్థమవుతుందా?
లే బావా. సరేలే
నాకు బయటికి రానికే ఎవరు లేరే.
అన్నా ఏం వద్దన్న, అవసరం లేదు.
ఇది ఆఫీస్లో ఎవరు నన్ను పట్టించుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అట్లాంటి పిల్ల ఏదో ఒక రోజు వెళ్ళిపోతుంది.
అరే
వద్దన్న
వెళ్ళిపోతుంది. ఈరోజు లేకుండా రేపే
లేదురా, నా వల్ల
వద్దన్నా
వెళ్ళిపోతుంది.
కాదు.
వాళ్ళకన్నా మంచి మంచి అమ్మాయిలు ఉంటారు
అరే
బాయ్,
బాయ్, అర్థం
ప్లీజ్ అర్థం చేసుకో నా
అట్లా కాదు బాయ్,
చేసుకో.
బాధని.
రేపు ఇంకా కనెక్ట్ అయిపోతాడు. ఆ రోజు వెళ్ళిపోతే ఇంకేమైపోతాడు? వద్దమ్మా పో, నీ టైం వద్దేమో, ఎప్పుడు పోతావో ఎటు పోతావో నీ ఇష్టం పో, ఎవడు ఆపాడు నేను వెళ్ళిపో.
ఇప్పుడు ఏం బాయ్ అమ్మాయి
సరే వెళ్ళిపోతా మళ్ళీ బావా.
అరే వద్దురా అట్లా, రే ప్లీజ్
అరే రాగా ఆగమ్ము,
ఆపకనా పోనా.
ప్లీజ్ ఆగవే ప్లీజ్ అమ్మ,
అమ్ము ఆగను
ఉంటాను తిరిగి రానంటేనే తట్టుకోలేను.
అర్థం చేసుకో ప్లీజ్. నీకు ఒకసారి ఆగవే ఫస్ట్.
లేదు బావా నేను వెళ్ళిపోతా.
ఇగో వెళ్ళిపోతే ఇప్పుడు ఈ టైంకి వద్దురా, రేపు పొద్దున వెళ్ళు కావాల్సి వస్తే.
వద్దక్క, నేను ఈయనను చూసుకుంటూ ఇక్కడ ఉండలేను మళ్ళీ.
ఆయన చూసి ఎందుకుంటావు? ఆయన పైన ఉంటే నువ్వు కింద ఉండు.
ఈయన పంపిద్దామా?
లేదు
ఈయన పంపిద్దాం ఇంటికి.
పిచ్చి లేచింది దాన్ని.
నేనే వెళ్ళిపోతా అంటున్నా కదా.
వద్దు, ఈయన పంపిద్దాం, చూడకు నువ్వు.
లేదన్నా నేనే వెళ్ళిపోతా.
ఏడికి పోతావే?
మరి నువ్వు ఆయన इसके वजह से आया, इसके नहीं देखता क्या ना देखो.
నేను పిచ్చి పూకోలేక కనిపిస్తున్నా నేను. వస్తే నేను అట్లాంటి నేను అసలు వీడియోలో చేయను సార్, నేను సైడ్కి కూర్చోబెడతా ఓకేనా?
ఏం వీడియో
నేను వీడియోలో చేయను.
వద్దు బావా,
నాకు ఉండవేనా మడ్డే వచ్చినప్పుడు ఏమో
ఇడిసి ఉండలేను నేను, మరిసి ఉండలేను నిన్ను.
నేనే అంటున్నా, మళ్ళీ ఏమవుతుంది నా బతుకు ఇట్లా అవుతుంది
బా ఎట్లా ఎడిక్ట్ అయిపోతున్నాడు.
ఈ పిల్లకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఏంటి ఏమోరా.
ఎవడైనా
నాకు బాయ్ ఫ్రెండ్ లేడు, ఎవరు లేరు.
ఉన్నాడా మీకు బాయ్ ఫ్రెండ్?
ఉండే ఉంటాడులే, లేదంటే ఎందుకు పోతా అంటాది, ఎందుకు ఉంటా అంటాది,
ఎవరున్నారు నీకు బాయ్ ఫ్రెండ్? ఇప్పుడు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు ఎవరు లేరా?
అన్నా నేను మా మమ్మీ వాళ్ళ కోసం పోతున్నా.
ఏదో 2 days సరదా కోసం వచ్చి ఉంటది.
అరే ఆమె పేరెంట్స్ గురించి కూడా ఆలోచించచ్చు
ఇప్పుడు
ప్లీజ్
కదా, ఎప్పుడు అదే ఉంటాయా?
ఇప్పుడు లవర్ కాల్ చేసి ఉంటారు, రా బేబీ అని అంటాడు, పోతుంది.
ఓ మేడం బాయ్.
అరే అట్లా
లేదన్నా.
అట్లా అనుకునేది ఉంటే ఇన్ని రోజులు ఇక్కడ ఎట్లుంటుంది రా?
మాట్లాడకు లడ్డు ప్లీజ్ రా.
నువ్వు మరీ మాట్లాడుతున్నావు.
మళ్ళీ ఇటునాక మళ్ళీ ఎట్లా ఎట్లా వెళ్ళిపోతుంది అక్క?
మరి ఇప్పుడే ఎట్లా పోతుంది అక్క?
అలా మమ్మీ ఇందాక ఇంతసేపు మాట్లాడుతుంది కదా మమ్మీతోని,
మొన్న వచ్చినప్పుడు మాట్లాడలేదు వాళ్ళ మమ్మీ.
వాళ్ళ మమ్మీ పర్మిషన్ తోటి రాలేదా పిల్ల? సొంతంగా వచ్చింది, సొంతంగానే ఉండాలి మళ్ళా.
ఆమెకి ఇన్ని రోజులు రియలైజ్ అవ్వాలి అంటే ఇప్పుడు రియలైజ్ అయిందంట
బావా
రిలేజ్
ఆమె.
ఏం వీడు ఎరుపు కూడా మళ్ళా.
అవ్వడానికి ఇప్పుడు ఆయన రిలేజ్ అయ్యిండా మరి?
ఏయ్ పిచ్చా,
మా ఆయనకు కానీ ఏమన్నా కావాలి చూడు, ఏమవుతున్నాడు,
ముందే
పిచ్చి పిచ్చి
వెళ్ళిపోయి
పొట్టిగా ఉన్నావు,
అయిపోతుంది.
చూస్తాడా?
ఉరేపి పడేస్తా నేనైతే.
బావా
లేదా సో ఏడొద్దా
అరే
బావా
చూడమ్ము,
నా వల్ల కావట్లేదురా.
ఆ టాపిల్లో కూడా బాధపడుతుంది.
బావా చూడక్క.
ఏం కాదు.
ఈయన ఏడుస్తుండక్క, పిల్లల్ని లోపల తీసుకోబాక కొంచెంసేపు ఉంటుందంట నా ఏడవకు నువ్వు.